అక్షయ రుద్రాని పిలవగానే రుద్ర బయటకు వస్తుంది రుద్రాన్ని చూసిన శ్రీకర్ మీరిద్దరు ఫ్రెండ్షా అక్షయ అని అడుగుతూ ఉంటాడు అవును సార్ అని అక్షయ చెప్తుంది ఒక్కొక్కసారి మనుషుల దగ్గర దొరకని ఆనందం ఇలాంటి జంతువుల దగ్గర దొరుకుతుంది అని అవని చెప్తూ ఉంటుంది మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ ఇలానే కలకాలం ఉండాలి అని అవని చెప్తూ ఉంటుంది సరే అక్షయ మేము వెళ్ళొస్తాము అని శ్రీకర్ చెప్తాడు బాయ్ అక్షయ అని అవని చెప్తుంది అవని శ్రీకర్ వెళ్ళబోతూ ఉంటే పూజారి గారు ఒక్క నిమిషం ఆగమం నిన్నెక్కడో చూసినట్టుంది అని పూజారి గారు అవనితో చెప్పి ఆలోచిస్తూ ఉంటారు ఇక అవని కాసేపు ఆలోచిస్తుంది అవనికి ఒకసారి పూజారి గారు జాతకం చెప్తారు నువ్వు గొప్పింటి కోడలు అవుతావు నువ్వు నమ్మినా నమ్మకపోయినా దైవం అనే సంకల్పించింది అని పూజారి గారు చెప్పిన మాటలను అవని గుర్తు తెచ్చుకొని గుర్తొచ్చిందండి అని పూజారి గారితో చెప్తూ ఉంటుంది మీరు ఒకసారి నాకు జాతకం చెప్పారు నేను పెద్దింటికి కోడలు నవ్వుతానని చెప్పారు అని అవని చెప్తూ ఉంటుంది మరి పెద్దింటికి కోడలు అయ్యోవమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటే అయ్యానండి అని అవని సంతోషంగా చెప్తూ ఉంటుంది నీ భర్త నిన్ను బాగా చూసుకుంటున్నాడమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటే అవని కాసేపు శ్రీకర్ వైపు బాధగా చూసి చాలా బాగా చూసుకుంటున్నారండి ఇక మేము వెళ్ళొస్తాము అని అవని పూజారి గారికి చెప్తుంది అక్షయ బాయమ్మ అని శ్రీకర్ చెప్తాడు ఇక అవని శ్రీకర్ అక్కడ నుండి వెళ్ళిపోగానే అమ్మ అక్షయ్ తల్లి అన్నం పెడతాం పద అని శాంత అంటుంది రుద్ర వెళ్దాం పద అని అక్షయ చెప్తుంది ఇక మరోవైపు కోమలి వేదవతి ఇంటి ముందు అవని కోసం ఎదురుచూస్తూ ఉంటుంది ఇక అవని వేదవతి ఇంటి దగ్గరకు వస్తుంది కోమలను చూసి ఎవరండి మీరు ఈ టైంలో నన్ను మా అత్తారింటి దగ్గరికి రమ్మన్నారు అని అడుగుతూ ఉంటుంది నేను ఎవరో మీకు తెలియదు మీరు ఎవరో నాకు బాగా తెలుసు మీరు న్యాయం చేస్తారన్న నమ్మకంతోనే నేను మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను ప్లీజ్ దయచేసి నాకు న్యాయం చేయండి అని కోమలి అడుగుతూ ఉంటుంది ఏంటండి చెప్పండి అని అవని అడుగుతూ ఉంటుంది ఈ ఇంట్లో వేదవతి గారి మనోరాలుగా కృష్ణా నిహారిక కూతురుగా పెరుగుతున్న శౌర్య ఎవరో కాదు సోయానా నా కన్న కూతురు అని కోమలి చెప్తూ ఉంటుంది ఆ మాట విని అవని షాక్ అవుతుంది తొమ్మిది నెలలు మోసి కన్నా కూతురు శౌర్య అని కోమలి చెప్తూ ఉంటుంది సరగసి పద్ధతి ద్వారా బిడ్డను కన్నామని వాళ్ళు చెప్పినట్టు విన్నాను అంటే తొమ్మిది నెలలు మీ గర్భంలోనే ఆ బిడ్డ పెరిగిందా అండి ఆ వివరాలన్నీ వాళ్ళు గోప్యంగా ఉంచారు మరి మీరేంటి నన్ను కలవాలంటున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది మీకు ఒక విషయం తెలియాలండి నేను డబ్బు కాసపడి నా గర్భాన్ని అమ్ముకోలేదు అసలు ఏం జరిగిందంటే అని కోమలి జరిగిన విషయం అంతా కూడా అవనికి చెప్తూ ఉంటుంది నిహారిక నాకు డబ్బులిచ్చి కూతుర్ని తన కూతురులా పెంచుకుంటానని తీసుకెళ్ళింది ఇదండి జరిగింది మరి కూతుర్ని అమ్మ అని పిలిపించుకోవడం కూడా ఆ నిహారిక ఒప్పుకోవట్లేదు అలాంటి నిహారికను నేను ఎలా క్షమించగలను అని కోమలి అడుగుతూ ఉంటుంది మీరు చెప్పింది నిజమా నా నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది నిహారిక వల్ల మీరు కూడా చాలా నష్టపోయారని నేను తెలుసుకున్నాను ఇప్పుడు నేను వెళ్ళి నిహారిక ఇలా చేసిందని చెప్తే ఆ ఇంట్లో ఎవ్వరు కూడా నమ్మరు మీరు నా తరపున ఉంటే గనుక గట్టిగా వాదిస్తారు నిహారిక వల్ల నష్టపోయినా మీకు నాకు న్యాయం జరుగుతుంది కూతురు నాకు చేరుతుంది అలాగే మీ భర్త మీకు దక్కుతాడు అని కోమలి చెప్తూ ఉంటుంది ఆ ఇద్దరిని ఇంటి నుండి బయటకు గెంటేయడానికి ఇదే కరెక్ట్ టైము రండి జరిగిందంతా నాకు చెప్పిన విషయం అంతా కూడా అత్తయ్యకు చెప్తురు అని అవని కోమల్ని తీసుకుని లోపలికి వెళ్తుంది అత్తయ్య అని అవని పిలుస్తుంది అందరూ కూడా బయటకు వస్తారు అవని గట్టిగా పిలిచిందంటే ఏదో పెద్ద పంచాయతీ అని పెద్దరాజు అంటాడు ఏ నిహారిక బయటికి రావే అని అవని పిలుస్తూ ఉంటుంది ఏంటి ఇలా వచ్చావు అని నిహారిక బయటకు వచ్చి అవనిని అడుగుతూ ఉంటుంది శౌర్య ఎవరు అని అవని అడుగుతూ ఉంటుంది నా కూతురు అని నిహారిక చెప్పడంతో ఎలా కూతురైంది అని అవని అడుగుతుంటుంది సరోగసే పద్ధతి ద్వారా అయిందని తెలిసిన విషయమే కదమ్మా అని ప్రసాదరావు అంటాడు మర్యాదగా నిజం చెప్పు అవని అవని అడగడంతో అదే నిజం కదమ్మా అని వేదవతి అంటుంది మరి పక్కనే ఉన్న నిహారిక మాత్రం ఈ అవనికి శౌర్య గురించి ఏదో నిజం తెలిసినట్టుంది అందుకే ఈ టైంలో వచ్చి పెద్దగా అరుస్తుంది అని మనసులో అనుకుంటుంది ఇక కృష్ణబాబు కూడా గురించి అవనికి ఏదో విషయాలు తెలుసుంటాయి అని మనసులో అనుకుంటూ ఉంటాడు మర్యాదగా నిజం మీరు చెప్తారా నన్ను బయటకు రాబట్టమంటారా అని అవని అడుగుతూ ఉంటుంది వాళ్ళు ఎటు తేల్చట్లే కానీ నువ్వు నీకు తెలిసిన విషయం ఏంటో చెప్పమ్మా అని పెద్దిరాజు అంటాడు ఇక అప్పటి వరకు కోమలి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది అవని కోమలి అని పిలవడంతో కోమలి లోపలికి వస్తుంది కోమలి మాట వినగానే నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ షాక్లో ఉంటారు కోమలి ని కలిసిందా లేకపోతే కోమల్ని కలిసిందా అని కృష్ణబాబు అనుకుంటూ ఉంటాడు ఎవరి కొత్త క్యారెక్టర్ అని పెద్దరాజు అంటూ ఉంటాడు ఎవరో మనకు తెలియని క్యారెక్టర్లే అని వసంత అంటుంది ఎవరమ్మా ఈ అమ్మాయి అని వేదవతి అడుగుతూ ఉంటుంది నిహారిక కంటే ముందు కృష్ణబాబుకి భార్య అవ్వాల్సిన అమ్మాయి సౌర్య సరగసి పద్ధతి ద్వారా పుట్టిందని చెప్తున్నారు కదా అదంతా అబద్ధం కృష్ణబావ కోమలి కాపురం చేస్తే పుట్టిన బిడ్డ శౌర్య అని అవని అందరికీ చెప్తూ ఉంటుంది కృష్ణబావ ఇంటికి రాకముందే కోమలితో ఒక సంబంధం ఏర్పడింది ఆ సంబంధం వల్లే శౌర్య పుట్టింది ఆ విషయం ఈ మధ్య నిహారికకు తెలిసింది నిహారిక బిడ్డను తీసుకుని కోమలికి డబ్బు ఇచ్చి కోమల్ని వదిలించుకుందాం అనుకుంది ముక్కు సొంతం చేసుకుందాం అనుకుంది కోమలి నా దగ్గరకు వచ్చి తన కూతుర్ని తన దగ్గరికి చేర్చమని నన్ను ప్రాధేయపడింది తనకు న్యాయం చేయమని బ్రతిమలాడింది అని అవని జరిగిందంతా కూడా వేదవతి ప్రసాదరావులకు చెప్తూ ఉంటుంది ఈ నిహారిక రేపటి రోజునతో అవసరం తీరిపోయిందని కూతుర్ని చంపన చంపేస్తుంది ఇంట్లో నుండి గెంటేసినా గెంటేస్తుంది ఈ నిహారిక మీద నాకు కాస్త కూడా నమ్మకం లేదు అని కోమలి అంటుంది అబద్ధం అంతా అబద్ధం ఇదంతా అవని ఆడుతున్న నాటకం అవనిని ఇంట్లో నుండి బయటకు పంపించేశామని అవని ఎలాగైనా ఇంట్లోకి రావటం కోసం ఇదంతా కుట్ర చేస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది ఎవరే కుట్ర చేస్తుంది నువ్వు కాదా వేదవతి గారు ఈ నిహారిక అవని కాలు గొటికి కూడా సరిపోదు ఇలాంటి నిహారికను ఇంట్లో ఉంచుకోవడం ఎలా కుదురుతుందండి అని కోమలి అంటుంది అవునమ్మా వీళ్ళు చెప్తుందంట అబద్ధం అసలు ఈ కోమలి ఎవరో నాకు తెలియదు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు ఇక కోమలికి కోపం వచ్చి కృష్ణబాబు షర్ట్ పట్టుకుని నేనెవరో నీకు తెలియదా నువ్వు నాతో సంసారం చేయలేదా మన ఇద్దరికి పాప పుట్టలేదా నిజం చెప్పు అమ్మవారి మీద ఒట్టేసి నేను చెప్పిందంతా అబద్ధం అని చెప్పు అని కోమలి కృష్ణ బాబు షర్ట్ పట్టుకుని నిలదీస్తూ ఉంటుంది మీ అమ్మ మీద వెయ్యి అని కోమలి అంటుంది వెయ్యి కృష్ణ మీ అమ్మ మీద వెయ్యి అని నిహారిక చెప్తుంది ఇదంతా అబద్ధమని నువ్వు ఒట్టేయి నిహారిక అని కోమలి అంటుంది నీకు నిహారిక గురించి సరిగ్గా తెలియదు తను అనుకున్నది సాధించడం కోసం ఎవరి మీదైనా వేస్తుంది అని అవని చెప్తుంది మొదటి నుంచి ఈ సౌర్య విషయంలో మాకు కాస్త అనుమానంగానే ఉంది అని పెద్దరాజు అంటాడు నాకు కూడా అలానే అనిపించింది కానీ వీళ్ళిద్దరు మాటలు నమ్మేశాం అని వసంత అంటుంది శౌర్య పట్ల నువ్వు ప్రవర్తిస్తున్న తీరు చూస్తుంటే నాకు కూడా అదే నిజమని వస్తుంది అని వేదవతి అంటుంది అలా ఎలా నమ్ముతారు నేను మీపై ఆరోపణ చేస్తాను మీరు నమ్ముతారా అని నిహారిక అంటుంది చూడండి అమ్మ ఆధారాలు లేకుండా మీరు ఏం చెప్పినా కూడా మేము నమ్మము అని ప్రసాదరావు అవనితో చెప్తూ ఉంటాడు మీరు ఆధార్ దగ్గరకు వస్తారని నాకు తెలుసు కోమలి నీ దగ్గర ఉన్న ఆధారాలు చూపించు అని అవని చెప్పడంతో కోమలి ఫోన్లో కృష్ణబాబు కోమలి కలిసిన దిగిన ఫొటోస్ ఇంకా కృష్ణబాబు కోమలి కలిసిన మాట్లాడుకున్న ఆడియో రికార్డులు అన్నీ కూడా కోమలి వేదవతి ప్రసాదరావులకు చూపిస్తూ ఉంటుంది కట్టుబాట్లు ఆచారాలు సాంప్రదాయాలు నాకు తెలుసని నా ఇంట్లో అడుగుపెట్టావు అవేవి నీకు తెలియదని తెలిసినా కూడా నిన్ను క్షమించాను అబద్ధపు జాతకం అని తెలిసి నిన్ను క్షమించాను అవనిపై కుట్రలు చేస్తున్నావని అని తెలిసి కూడా నిన్ను క్షమించాను ఇప్పుడు బిడ్డ విషయంలో కూడా నువ్వు తప్పు చేశావు నిన్ను ఇంకా క్షమించాలా అని వేదవతి నిహారికను నిలదీస్తూ ఉంటుంది అమ్మో అమ్మో ఎంత మోసం ఎంత కుట్ర అని పెద్దిరాజు వసంత అంటూ ఉంటారు అసలు ఒక కుటుంబాన్ని మోసం చేయాలంటే శత్రువులు అందరూ కలవాలంటారు కానీ కుటుంబంలో వాళ్ళే కలిసి కుటుంబాన్ని మోసం చేస్తున్నారంటే ఏం చేయాలి అని శ్రీకర్ అడుగుతాడు అసలు ఇంత మోసపూరితం ఇంత కుట్రలు ఎక్కడ నేర్చుకున్నావు అన్నయ్య ఒకప్పుడు నువ్వు దొరికావని ఎంతో సంతోషపడ్డావు ఇప్పుడు నువ్వు దొరకకపోయింటే బాగుండేది అనిపిస్తుంది అన్నయ్య అంటే తండ్రి తర్వాత తర్వాత తండ్రి అంటారు తండ్రి తర్వాత తండ్రికి ఉండాల్సిన లక్షణాలు నీకు ఒక్కటైనా ఉన్నాయా మీరు మా కుటుంబ సభ్యులని చెప్పుకోవడానికి చిరాగ్గా ఉంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు బయట నుంచి వచ్చిన దాంతో చేతులు కలిపి మమ్మల్ని వెన్నుపోటు పొర్చావా ఇక ఎప్పటికీ నువ్వు మారుతావరా నువ్వు మారవా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు ఇంకా ఇలాంటి వాళ్ళతో మాటలేంటండి వీళ్ళను మెడపట్టి బయటికి గెంటేయండి అని వేదవతి నిహారికను ప్రసాదరావు కృష్ణబాబును మెడపట్టి బయటకు గెంటేస్తారు ఇక దాంతో నిహారిక కళ్ళలో నుంచి ఒక్కసారి నో అని చెప్పి గట్టిగారుస్తుంది పక్కనే ఉన్న కృష్ణబాబు మంచం మీద నుంచి కింద పడిపోతాడు ఏంటి పుజ్జి అంతలా అర్చావు అని నిహారికను కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు ఆ కోమలకి డబ్బు పంపిస్తానో పంపించావా అని నిహారిక అడుగుతూ ఉంటుంది పంపించాను అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు అయినా మధ్య మధ్యరాత్రి దాని గురించి అడుగుతున్నావు ఏంటి అని కృష్ణబాబు అడుగుతుంటాడు అది నా కల్లోకి వచ్చి కబడ్డీ ఆడుకుంటుంది ఆ కోమలి నీకు దానికి ఉన్న అక్రమ సంబంధం గురించి అవనికి చెప్పి అవనితో ఇంటికి వచ్చి అందరికీ చెప్పి పంచాయితీ పెట్టించింది దాంతో మీ అమ్మా నాన్న మన ఇద్దరిని ఇంట్లో నుండి బయటకు గంటేశారు అని నిహారిక చెప్తూ ఉంటుంది అదే గనుక జరిగితే ఆ కోమలిని బ్రతకనివ్వను దాని కూతుర్ని కూడా అని నిహారిక అంటూ ఉంటే చిన్నపిల్ల బంగారం దాని జోలికి వద్దు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు దాన్ని చంపేస్తా అనట్లేదు ఏ ఆనాథశ్రమలోనో అప్పచెప్తా అంటున్నాను అని నిహారిక అంటుంది ఆ శౌర్యాన్ని తీసుకొచ్చేనే కానీ ముక్కు పొడకను సొంతం చేసుకోలేకపోయాను అని నిహారిక చెప్తూ ఉంటుంది ఆ కోమలి నా కళ్ళలో వచ్చి నాతో కబడి ఆడుకుంటుంది అని నిహారిక చెప్తూ ఉంటే అయితే కళ్ళు తెరుచుకుని నిద్రపో బంగారం అప్పుడు కలలు రావు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఈ సమయంలో పిచ్చి కమిడీలు చేసేవానుకో కాటికి పంపిస్తా నిహారిక అంటుంది ఇక మరోవైపు బంటి హోంవర్క్ చేసుకుంటూ ఉంటే కావ్య బంటి దగ్గరకు వచ్చి అంటే ఈ రోజు మనకి లక్కు బాగుందిరా ఆ అక్షయ్తో మనం ఆడుకోవచ్చు అని చెప్తూ ఉంటుంది ఏమాటమ్మా కళ్ళగంతల దాకుడి అని బంటి అంటాడు ఆ ఆట కాదురా ఆ అక్షయ్కు చొక్కలు చూపించాలి ఈరోజు ఇంట్లో మీ నానమ్మ తాతయ్య మీ నాన్న ఎవరు లేరురా అని కావ్య చెప్తుంది చొక్కలతో పాటు చంద్రుడిని కూడా చూపిస్తామమ్మా నీ బంటి అంటాడు ఆ చొక్కలు కాదు ఆ చంద్రుడు కాదురా ఒక ఆట ఆడుకుందాం అని కావ్య చెప్తూ ఉంటుంది ఓ ఆ చొక్కలా అని బంటి అంటాడు తెలుగులో ఇంత వెనకబడ్డావు కాబట్టి ఆ అక్షయ్ నీకంటే ముందుంటుంది అని కావ్య మనసులో అనుకుంటుంది ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మ ఇప్పుడు అక్షయ పడుకోవడానికి పరుపు దగ్గరికి వస్తుంది కదా ఏం చేస్తావో చెప్పు అని బంటి అడుగుతుంటాడు అవును కదా అని కావ్య నీళ్లు తీసుకెళ్ళి అక్షయ పడుకునే పరుపు మీద పడుకుంటుంది ఈ మహారానికి పరుపు కావాలంట ఈ బేద పూజారికి దొరికింది కాబట్టి సరిపోయింది ఏ గొప్ప ఇంటోళ్ళకు దొరుకుంటే గనుక మామూలు ఇచ్చుకుపోయేది కాదు అని మనం కావ్య మనసులో అనుకుంటుంది ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి